నమస్తే, welcome to MaaGulf news. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. జపాన్లోని ఒసాకా కాన్సాయ్లోని ఎక్స్పో 2025లో ఒమన్ సుల్తానేట్ పెవిలియన్ జాతీయ దినోత్సవ వేడుకల్లో ఒమన్ సుల్తానేట్ ప్రతినిధి బృందానికి నాయకత్వం వహించిన సయ్యద్ బిలారబ్ బిన్ హైతమ్ అల్ సైద్ స్వదేశానికి తిరిగి వచ్చారు. ఈ పర్యటనలో సయ్యద్ బిలారబ్తో పాటు వాణిజ్యం, పరిశ్రమలు మరియు ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ మంత్రి ఖైస్ బిన్ మొహమ్మద్ అల్ యూసఫ్, ఇతర అధికారులు పాల్గొన్నారు. మసాజ్ పార్లర్ల ద్వారా మనీ లాండరింగ్కు పాల్పడిన వారికి ఫస్ట్ హై క్రిమినల్ కోర్టు తుది తీర్పు ఇవ్వనుంది. అక్రమ మార్గాల్లో సంపాదించిన 38,000 బహ్రెయిన్ దినార్లకు పైగా మసాజ్ పార్లర్ల పేరుతో విదేశాలకు తరలించినట్లు జనరల్ మేనేజర్ ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. అనేక మంది ఆసియా పెట్టుబడిదారులు ఉన్న ఈ హై ప్రొఫైల్ మనీ లాండరింగ్ కేసులో అక్టోబర్ 14న ఫైనల్ తీర్పును వెలువరించేందుకు first high criminal court schedule చేసింది. పబ్లిక్ ప్రాసిక్యూషన్ ప్రకారం మరణించిన సహచరుడితో పాటు నిందితులు 2019, 2023 మధ్య బహ్రెయిన్లో మసాజ్ పార్లర్ల నెట్వర్క్ను నిర్వహించారు. వ్యభిచార కార్యకలాపాల నుండి వచ్చే నగదు, కార్డు చెల్లింపులను సేకరించడానికి ఈ సంస్థలను ఒక వేదికగా ఉపయోగించుకున్నారని అధికారులు గుర్తించారు. ఆ తర్వాత వచ్చిన మొత్తాన్ని బ్యాంక్ బదిలీలు, కరెన్సీ ఎక్స్చేంజ్ల ద్వారా దేశం దాటించారు. ఆ కేసులో ఒక్కొక్కరికి 2 సంవత్సరాల జైలు శిక్ష పడింది. అయితే మనీ లాండరింగ్కి సంబంధించిన కేసులో కోర్టు తుది తీర్పు ఇవ్వనుంది. కువైట్లో బ్యాచిలర్ హౌసింగ్ పై చర్యలు తీసుకుంటున్నారు. నివాస ప్రాంతాల్లో బ్యాచిలర్ హౌసింగ్ వంటి ప్రతికూల ప్రభావాలను తొలగించాలని Farwaniya governor Sheikh Adbi Al Nasser ఆదేశించారు. ప్రపంచ ప్రమాణాలు, పట్టణ విస్తరణకు అనుగుణంగా మున్సిపల్ సేవలను అందజేయాలని సూచించారు. తన కార్యాలయంలో Farwaniya municipality deputy director general engineer Nawaf Al కందారితో Farwaniya governor సమావేశమయ్యారు. వారితో పాటు అత్యవసర బృందం అధిపతి engineer Mohammed Al Jaba, bachelors committee reporter engineer Mohammed Al జలావీతో జరిగిన సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ సంస్థలతో సహకారాన్ని పెంపొందించడం, గవర్నరేట్ అంతటా కువైట్ మున్సిపాలిటీ సేవలకు సంబంధించిన కీలక అంశాలను చర్చించారు. కొన్ని ప్రాంతాలను ప్రభావితం చేసే అడ్డంకులు మరియు సమస్యలను అధిగమించడానికి ఆచరణాత్మక పరిష్కారాలను కనుగొనడంపై ఈ సమావేశం ఫోకస్ చేసిందన్నారు. యుఏఈలోని స్కూల్స్ కీలక నిర్ణయం తీసుకున్నాయి. ఇకపై ఆన్లైన్ ఫుడ్ డెలివరీ సేవలను అనుమతించకూడదని నిర్ణయించాయి. మంచి పోషకాహారాన్ని పిల్లలకు అందించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్కూల్స్ తెలిపాయి. అలాగే పిల్లల్లో ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను ప్రోత్సహించడానికి జరుగుతున్న ప్రయత్నంలో ఈ చర్యలు భాగమన్నారు. వుడ్లెమ్ ఎడ్యుకేషన్ వ్యవస్థాపకుడు మరియు మేనేజింగ్ డైరెక్టర్ నౌఫాల్ అహ్మద్ తన స్కూల్ పాలసీని వివరించారు. తమ క్యాంటీన్ ప్రమాణాలకు అనుగుణంగా పోషకాలతో కూడిన అధిక నాణ్యత గల భోజనాన్ని అందిస్తాయన్నారు. అందుకే విద్యార్థులకు ఆన్లైన్ ఫుడ్ ఆర్డరింగ్ను ఇకపై అనుమతించకూడదని నిర్ణయించినట్లు తెలిపారు. ఇక స్కూల్లో ఏ ఒక్క స్టూడెంట్ ఆకలితో ఉండకూడదని ఒక మానవీయ కోణంలో తమ క్యాంటీన్ నుండి ఆరోగ్యకరమైన భోజనం అందేలా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అదే సమయంలో తల్లిదండ్రులు రిసెప్షన్ వద్ద లంచ్ బాక్సులను అందజేసే అవకాశాన్ని కూడా కల్పించినట్లు పేర్కొన్నారు. అదేవిధంగా జెమ్స్ ఎడ్యుకేషన్ సొసైటీ ఇటీవల తల్లిదండ్రులకు ఆహార పంపిణీకి సంబంధించిన విధానాన్ని వివరిస్తూ ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఆహార భద్రత అత్యంత ప్రాధాన్యతని, ఫుడ్ హెల్త్ అథారిటీ మార్గదర్శకాలకు అనుగుణంగా ఉండాలని సర్క్యులర్లో పేర్కొన్నారు. ఆన్లైన్ ఫుడ్ డెలివరీలను అనుమతించమని పేరెంట్స్ సహకరించాలని కోరారు. యునైటెడ్ కింగ్డమ్, ఆస్ట్రేలియా, కెనడా మరియు పోర్చుగల్ పాలస్తీనాను గుర్తిస్తామని ప్రకటించాయి. ఈ ప్రకటనను సౌదీ అరేబియా స్వాగతించింది. శాంతి ప్రక్రియకు మద్దతు ఇవ్వడం, సంబంధిత అంతర్జాతీయ తీర్మానాల ఆధారంగా రెండు దేశాల పరిష్కారం వైపు వెళ్లడం పట్ల ఈ దేశాల మద్దతును తెలియజేస్తుందని సౌదీ అరేబియా ఒక ప్రకటనలో తెలిపింది. సౌదీ అరేబియా పాలస్తీనా రాష్ట్రానికి మరింత అంతర్జాతీయ గుర్తింపు కోసం తీవ్రంగా శ్రమిస్తోంది. పాలస్తీనా ప్రజలు తమ భూమిపై శాంతియుతంగా జీవించాలనే ఆకాంక్షలను సాకారం చేసుకోవడానికి ఎదురుచూస్తుందన్నారు. తాజా నిర్ణయం పాలస్తీనా ప్రజలకు భవిష్యత్తులో భద్రతను అందజేస్తుందన్నారు. ప్రజల అభివృద్ధి కోసం పనిచేసేందుకు పాలస్తీనా అథారిటీని ముందుకు నడుపుతుందని సౌదీ అరేబియా ఆశాభావం వ్యక్తం చేసింది. న్యూఢిల్లీలో జరుగుతున్న ఐఈసీ వార్షిక సమావేశంలో పలు దేశాలకు ప్రతినిధులు పాల్గొన్నారు. ఖతార్ ప్రతినిధి బృందానికి Qatar General Organisation for Standards and Metrology chairperson engineer Mohammed bin Saud Al ముస్లింల హెడ్గా వ్యవహరించారు. ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఫర్ స్టాండర్డైజేషన్ మరియు ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్లతో పాటు అంతర్జాతీయ ప్రామాణీకరణకు బాధ్యత వహించే మూడు ప్రపంచ సంస్థల్లో ఐఈసీ ఒకటి. ప్రభుత్వేతర మరియు లాభాపేక్ష లేని సంస్థగా ఐఈసీ విద్యుత్, ఎలక్ట్రానిక్స్ మరియు సంబంధిత సాంకేతికతలకు అంతర్జాతీయ ప్రమాణాలను అభివృద్ధి చేయడంలో, ప్రచురించడంలో ప్రత్యేకత కలిగి ఉంది. ఐఈసీ ప్రమాణాలు విద్యుత్ శక్తి ఉత్పత్తి, ప్రసారం, పంపిణీ నుండి గృహోపకరణాలు, కార్యాలయ పరికరాలు, సెమీ కండక్టర్లు, ఫైబర్ ఆప్టిక్స్, బ్యాటరీలు, సౌరశక్తి, నానో టెక్నాలజీ మరియు సముద్ర శక్తి వంటి విస్తృత శ్రేణి సాంకేతికతలను కవర్ చేస్తాయి. ఈ సమావేశం సందర్భంగా ఐఈసీ అధ్యక్షుడు నివేదిక సమర్పించారు. ఇది కమిషన్ వ్యూహాత్మక ప్రణాళికను తెలియజేస్తుంది. సంస్థ ఎదుర్కొంటున్న సవాళ్లను, వాటిని అధిగమించడానికి పరిష్కారాలను కూడా నివేదికలో ప్రస్తావించారు. దీంతో పాటు 2024 కోసం ఐఈసీ ఆర్థిక నివేదికలను, 2026 బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అలాగే ఐఈసీ ట్రెజరర్ మరియు బోర్డు వైస్ చైర్పర్సన్ను తిరిగి ఎన్నుకున్నారు. అలాగే 2026-28 కాలానికి అడ్వైజరీ కమిటీ సభ్యులను నియమించారు. ఇవి MaaGulf news విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.